సింగరేణిలో దసరా పండుగ సెలవులు అక్టోబర్ రెండుకు బదులుగా మూడుకు మార్చాలని డిమాండ్ చేస్తూ Singareni Collieries Workers Union A I T U C R G one branch ఆధ్వర్యంలో గనులు డిపార్ట్మెంట్స్ ఓసీపీ ఐదులలో అధికారులకు వినతి పత్రాలు ఇవ్వడం జరిగిందని Singareni Collieries Workers Union A I T U C R G one branch ఉపాధ్యక్షులు మాదన మహేష్, సహాయ కార్యదర్శి రంగు శ్రీనులు పేర్కొన్నారు. సోమవారం జీడీకే రెండవ ఇంక్లైన్ లో మరియు ఏరియా హాస్పిటళ్లలో వారు అధికారులకు వినతి పత్రాలు ఇచ్చిన అనంతరం మాట్లాడుతూ, తెలంగాణలో అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకునే దసరా పండుగ జాతిపిత మహాత్ముడైన గాంధీ జయంతి అక్టోబర్ రెండున రావటం దసరా పండుగను అత్యంత వైభవంగా సింగరేణి ఉద్యోగులు జరుపుకొనుటకు ఇబ్బందిగా మారిందని పేర్కొన్నారు. పండుగ రోజున గనులపైన మేకలతో మైసమ్మ పూజలు చేస్తూ సంవత్సర కాలమంతా నిర్దేశిత లక్ష్యాల సాధనలో మాకు ఎటువంటి ప్రమాదములు జరగరాదని భావోద్వేగంతో భక్తి పారవస్యంతో అమ్మవారిని కోరుకుంటారని తెలిపారు.
అక్టోబర్ మూడును అక్టోబర్ మూడును అక్టోబర్ మూడును అక్టోబర్ మూడును అక్టోబర్ మూడును ఏఐటీయూసీ ఏఐటీయూసీ వర్ధిల్లాలి సింగరేణి కాలేజ్ వర్కర్స్ యూనియన్ వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి సింగరేణి కాలేజ్ వర్కర్స్ యూనియన్. ప్రకటించాలి అక్టోబర్ మూడు సెలవు దినాన్ని. ప్రకటించాలి అక్టోబర్ మూడు సెలవు దినాన్ని. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ఏఐటీయూసీ వర్ధిల్లాలి సింగరేణి కాలేజ్ వర్కర్స్ యూనియన్.
జరగనా జరుగు జరుగు.
Singareni collieries workers union A I T U C ఈరోజు సింగరేణి వ్యాప్తంగా అక్టోబర్ రెండును దసరా దినాన్ని వాళ్ళు ప్రకటించారు. అది కాకుండా మార్చాలని చెప్పేసి సింగరేణి కాలేజ్ వర్కర్స్ యూనియన్ ఏఐటీయూసీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు అక్టోబర్ మూడు తారీఖున మనకు సెలవు దినం ప్రకటించాలి. ఎందుకు అంటే అక్టోబరు దసరా పండుగ అనేది సింగరేణి వ్యాప్తంగా సింగరేణి కార్మికులు ఆ యొక్క గనుల పైన అమ్మవారికి మొక్కుకోవడం ఉంటుంది. ఆ మొక్కు తీర్చుకునే ఉద్దేశంలో భాగంగా ఎంతో వైభవంగా మనం దసరా పండుగను ఘనంగా నిర్వహించుకుంటాం. కాబట్టి అక్టోబర్ రెండు తారీఖున మనం ఆ మొక్కు తీర్చుకోలేకపోతాం. అంతేకాకుండా గాంధీ జయంతి ఆ కార్య ఆ రోజు ఉంది కాబట్టి మనం దీన్ని మార్చి మనకు సింగరేణిలో ఉన్నటువంటి కార్మికులకు అక్టోబర్ మూడు తారీఖున సెలవు దినం ప్రకటించాలని డిమాండ్ చేస్తూ ఈరోజు అన్ని డిపార్ట్మెంట్ల గనుల పైన మెమోరాండం కార్యక్రమం ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా మన గని మేనేజర్ మల్లేశం సార్ గారికి G D K eleven incline pit committee ఆధ్వర్యంలో మెమోరాండం కార్యక్రమం ఇవ్వబోతున్నాం. మీరందరూ సహకరించినందుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. పిట్ సెక్రటరీ నాయన శంకరన్న గారు మెమోరాండం
కొంచెం దూరం.
ఈ విషయం తయారు జరుగుతుంది.